Lok Sabha ఎన్నికలు పూర్తయిన దగ్గర నుంచి రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి సార్. తెలంగాణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా వీరు ఉంటారు, వారు ఉంటారు అని చెప్పేసి ముఖ్యంగా Etala Rajender పేరు వినిపిస్తోంది, DK Aruna పేరు కూడా వినిపిస్తున్న పరిస్థితి. కానీ ఇప్పటికీ కూడా బీజేపీ సెంట్రల్ లీడర్షిప్ ఆ నిర్ణయాన్ని అంటే ఒక డెసిషన్ తీసుకోలేకపోతుంది. దానికి గల కారణం ఏంటి
దానికి గల కారణం ఏంటంటే వాస్తవంగా డిసిషన్ తీసుకోవాలి మీరు అన్నట్లు. ఎందుకంటే Kishan reddy కేంద్ర మంత్రిగా అయిన తర్వాత ఆయనకంత సమయము వెసులుబాటు ఇవ్వలేడు.
సార్?
అందులో ఇప్పుడు ఆయన జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఇన్ఛార్జ్ కూడా భారతీయ జనతా పార్టీకి. సో ఆయన అటు కేంద్ర మంత్రి పదవి, ఇటు జమ్మూ కాశ్మీర్ ఇన్ఛార్జ్ రెండూ ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి కనుక సో ఆయన తెలంగాణ పార్టీకి ఎంత కేటాయిస్తాడు సమయం అనేది క్వశ్చన్ మార్కే. రెండవది, మీకు రాబోయే కాలంలో స్థానిక ఎన్నికలు ఉన్నాయి. అక్టోబర్లో పార్లమెంట్ ఎన్నికల్లో 35% ఓటింగ్ బీజేపీకి వచ్చింది, అసెంబ్లీ ఎన్నికల్లో 14% వచ్చింది. ఇప్పుడు ఆ 35 నిలబడుతుందా, 14 నిలబడుతుందా, లేదా మధ్యలో ఎక్కడ ఆగుతుందా? స్థానిక ఎన్నికల్లో పార్టీకి అంటే అసెంబ్లీ ఎన్నికల్లో పెరిగిన ఓటింగ్, లోక్సభ ఎన్నికల్లో పెరిగిన ఓటింగ్ను స్థానిక ఎన్నికల్లో నిలబెట్టుకుంటేనే తెలంగాణలో బీజేపీ ముందుకు పోతుంది. లేదంటే ఇది పార్లమెంట్ ఎన్నికల ఫినామినాగా మాత్రమే మిగిలిపోతుంది. ఇప్పటి వరకు చూస్తుంటే గ్రాస్ రూట్స్లో బీజేపీకి క్యాడర్ లేరు, లీడర్స్ లేరు. అందుకే మీరు లోక్సభ ఎన్నికల్లో దేశ జాతీయ రాజకీయాల ప్రభావంతో కొట్టుకొస్తుంటారు. ఇప్పుడే కాదు, అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీట్ వచ్చినప్పుడు కూడా 2018లో, 2019 లోక్సభ ఎన్నికల్లో 4 సీట్లు బీజేపీకి వచ్చాయి. అందువల్ల పార్లమెంట్ ఎన్నికల ఫినామినా వేరు, లోకల్ బాడీస్ వేరు. లోకల్ బాడీస్ అంటే స్థానికంగా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా రాజకీయ పలుకుబడి ఉన్నటువంటి స్థానిక రాజకీయ నేతలు కావాలి. బీజేపీ ఆశించింది ఏంటంటే ఇతర పార్టీ నుంచి పెద్ద, ముఖ్యంగా బీఆర్ఎస్ నుంచి ఓటు ట్రాన్స్ఫర్ అయినట్లే నాయకులంతా వచ్చేస్తారు. అందులో కాంగ్రెస్లకు వెళ్ళగలిగే వాళ్ళు కాంగ్రెస్కి వెళ్తారు, బీజేపీకి కాంగ్రెస్లో వెళ్ళలేని వారు బీజేపీకి వస్తారు అని భావించారు. ఆ ప్రక్రియ ఇప్పటి వరకు జరగడం లేదు. కాంగ్రెస్లోకే వెళ్ళడం లేదు. ఉన్నది 10 మంది వెళ్ళారు, ఆగింది. కాంగ్రెస్లోకి 26 మంది వెళ్తారా ఎప్పుడు అనేది అనుమానాస్పదంగానే ఉంది. వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, కాంగ్రెస్ గ్రాఫ్ ఏమైనా పడిపోతుందా, మళ్ళీ కాంగ్రెస్ గ్రాఫ్ పడిపోతే నెక్స్ట్ టైంకైనా బీఆర్ఎస్కి అవకాశం ఉంటుంది కదా, చూద్దాం, ఈ స్థానిక ఎన్నికల ఫలితాలను కూడా చూసి నిర్ణయాలు తీసుకుందామని కొంతమంది ఎమ్మెల్యేలు వెయిట్ చేస్తున్నట్టుగా కనబడుతుంది. అందువల్ల బీఆర్ఎస్ నుంచి 20% ఓటు బీజేపీకి షిఫ్ట్ అయింది పార్లమెంట్ ఎన్నికల్లో. మరి కానీ లోకల్ బాడీస్ ఎలక్షన్లో క్లియర్గా ఈ షిఫ్ట్ ఉండే అవకాశం లేదు. అందువల్ల బీఆర్ఎస్ కనుక మళ్ళీ నిలదొక్కుంటే కాంగ్రెస్ పార్టీ కన్నా ఎక్కువ ఎక్కువ స్థానాలు తెచ్చుకోవడం పక్కకు పెట్టు, బీజేపీ కన్నా లోకల్ బాడీస్లో బెటర్ పర్ఫార్మెన్స్ కనుక బీఆర్ఎస్ చూపగలిగితే బీజేపీకి ఇప్పటిదాకా వచ్చిన అడ్వాంటేజ్ కాస్త పోతుంది. అందువల్ల బీజేపీకి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు నుండి పార్టీ యంత్రాంగాన్ని పూర్తిగా సమాయత్తం చేస్తేనే ఇటీవల వచ్చిన అడ్వాంటేజ్ నిలుపుకొని ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్లో ఉంటుంది. అందువల్ల స్థానిక ఎన్నికలు బీఆర్ఎస్కు చాలా కీలకం, బీజేపీకి కూడా చాలా కీలకం. బీజేపీకి ఆధిక్యత నిలుపుకోవటానికి కీలకం, బీఆర్ఎస్ ఏమో అస్తిత్వం నిలుపుకోవటానికి కీలకం. అందువల్ల ఇప్పటి వరకు ట్రెండ్ చూస్తుంటే బీఆర్ఎస్ ఉన్నంత చురుగ్గా బీజేపీ లేదు. పోనీ పబ్లిక్ ఇష్యూస్ పైన ఇటీవల అసెంబ్లీలో చూసిన బీజేపీ ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్తో పోలిస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చాలా బెటర్గా బీఆర్ఎస్ పక్షం పర్ఫామ్ చేసింది. అయితే బీఆర్ఎస్కు 38లో 10 మంది పోతే 28 ఉంది. కాంగ్రెస్ బీజేపీకి 8 మందే ఉన్నారు కదా అని 28 8తో సంబంధం లేదు. ఎందుకంటే సభలో ఉండేది స్ట్రెంత్ ఒకటే నిర్ణయించదు. సభలో ఇప్పుడు అక్బరుద్దీన్ ఎంఐఎం 7 ఉన్నారు, కానీ అక్బరుద్దీన్ ఓవైసీ రోజు మీడియాలో ఎందుకు వస్తారు? ఇప్పుడు ఒక్కరున్నప్పుడు కూడా కమ్యూనిస్ట్ సభ్యులు నోము నరసింహయ్య ఇలాంటి వాళ్ళు ఒక్కరిద్దరు ఉండి కూడా నర్రా రాఘవరెడ్డి లాంటి వాళ్ళు, జైపాల్ రెడ్డి లాంటి నా వాళ్ళు, వెంకయ్య నాయుడు లాంటి వాళ్ళు అసెంబ్లీని అడలెత్తించలేదా? అందువల్ల కానీ ఆ లెజిస్లేటివ్ పర్ఫార్మెన్స్లో కూడా బీఆర్ఎస్తో బీజేపీ పోటీ పడలేకపోయింది. సో ఆ ఎమ్మెల్యేల మధ్యనే కోఆర్డినేషన్ లేదు. మీకు ఉదాహరణకు రైతు రుణమాఫీ పైన మీటింగ్ పెడితే 4 ఎమ్మెల్యేలు పోయారు, 4 వెళ్ళలేదు. ఈ 4 పార్టీ రాష్ట్ర కమిటీ డిసిషన్ మేరకు వెళ్ళారో లేదో తెలియదు, ఎందుకు వెళ్ళారో తెలియదు. సో ఇంత గందరగోళం ఉంది. దీనికి తోడు పార్టీ రాష్ట్ర నాయకుల్లో భారీగా విభేదాలు. సో ఇప్పుడు అధ్యక్షుడిగా ప్రతి ఒక్కరూ మేమే అధ్యక్షుడు కావాలంటారు. సో అందువల్ల ఇవన్నీ సెట్ చేయాలంటే పార్టీకి అధ్యక్షుడు అవసరం. కానీ అవసరం ఎంత ఉందో ప్రాబ్లం కూడా అంతే ఉంది. ఎవరిని పెట్టాలనేటప్పుడు మొదటి సమస్య ఏమొస్తుంది, మొదటి నుంచి party organisation, party ideology, party నేపథ్యము, నా పార్టీ కార్యకర్తలతో ఉండే ఎమోషనల్ అటాచ్మెంటు ప్రాతిపదికగా ఎంపిక చేయాలా? అలా ఎంపిక చేస్తే తప్ప పార్టీ ఆ లైఫ్ మళ్ళీ రాదు. బండి సంజయ్ని డ్రాప్ చేస్తే తప్పు చేశాం అన్నది బీజేపీలో ఒక ఆర్గ్యుమెంట్. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ ఇదే ఆర్గ్యుమెంట్ చెప్తోంది. మీడియాలో వస్తున్న కథనాలు, ఇది ఏం సీక్రెట్ ఏం కాదు. అదే జరిగితే రామచంద్రరావు బీజేపీ మాజీ ఎమ్మెల్సీ, అలాగే మనోహర్ రెడ్డి పేర్లు కూడా వినబడ్డాయి. కానీ రామచంద్రరావు ఫ్రంట్ లైన్లో ఉంటాడు, డెఫినెట్ సాంబమూర్తి పేరు కూడా వినబడ్డది. బట్ వీళ్ళందరితో పోలిస్తే రామచంద్రరావు మొదటి రేస్లో మొదట్లో ఉంటాడు. ఇలా కాదు, బయట నుంచి వచ్చిన వారు పాత వారు అనే సంబంధం లేదు, అని పెట్టాలనుకుంటే Etala Rajender వస్తారు. ఈటల రాజేందర్ను పార్టీ అధ్యక్షుడు చేయాలి అని అమిత్ షా లాంటి వాళ్ళు గట్టిగా భావిస్తున్నారు అని ఒక ప్రచారం ఉంది. ఈ ప్రచారం ఉన్న సమయంలో ఏకంగా బండి సంజయ్ని అమిత్ షా తన దగ్గరే సహాయ మంత్రిగా నియమించుకున్నాడు. దీంతో ఈ థీరీ ఒక్కసారి పటాపంచలేదు. ఇప్పటిదాకా థీరీ ఏంటి అంటే Bandi sanjay అంటే అమిత్ షాకి ఇష్టం లేదు, అమిత్ షాకి Etala Rajender అంటే ఇష్టం, అందువల్ల ఈటల రాజేందర్ని పార్టీ అధ్యక్షుడు చేస్తాడు అమిత్ షా అని ఒక ప్రచారం భారీ ఎత్తున జరిగింది. నిజమే, అమిత్ షాకు రాజేందర్ వల్ల కొంత సానుకూలత ఉండొచ్చు, కానీ that doesn't mean Bandi Sanjay మీద వ్యతిరేకతని కాదు. అంచనాలలో డిఫరెంట్ అంచనాలు ఉంటాయి. Etala Rajender పార్టీకి పెద్ద అసెట్ అని అమిత్ షా నమ్మచ్చు, తప్పేం లేదు కదా. That doesn't mean Bandi Sanjay waste అని కాదు కదా. సో వెంటనే మంత్రివర్గ కూర్పులో బండి సంజయ్ని తీసుకొచ్చి తన దగ్గరే సహాయ మంత్రిగా పెట్టారు. అంత ప్రియారిటీ అమిత్ షా ఇచ్చాడు. దాంతో ఇప్పుడు Etala Rajender అభ్యర్థిత్వాన్ని ఆర్ఎస్ఎస్ వ్యతిరేకిస్తుందని కూడా ఒక ప్రచారం ఉంది. వీళ్ళిద్దరే కాకుండా ధర్మపురి అరవింద్, DK Aruna, Raghunandan rao ఇలాంటి వాళ్ళు అనేక మంది పోటీలో ఉన్నారు. దీనిలో సామాజిక కోణం ఉంది. ఎవరిని పెట్టాలి? ఎందుకంటే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి ఇప్పుడు పార్టీ అధ్యక్షుడిగా కూడా బీసీని చేయకపోతే ఎలాంటి మెసేజ్ పోతుంది అనేది ఇంకో సమస్య ఉంది. ఇవన్నీ తెలుసుకోలేకపోతున్నారు కనుకనే రాష్ట్ర అధ్యక్షుడు నియమించడం లేదు. దానికన్నా అన్నిటికన్నా ఎందుకంటే స్టేటస్ కో ఉంటే ఎవరు అడగరు. Kishan reddy ని కులం చూడరు, కిషన్ రెడ్డిని ఇంకో వర్గం చూడరు కదా. Kishan reddy కిషన్ రెడ్డే కదా. అందువల్ల ఆయన కొనసాగితే కొంతకాలం కనీసం ఊపిరి పీల్చుకోవచ్చు అనే యాంగిల్లో బీజేపీ జాతీయ నాయకత్వం ఉన్నట్లు.